So very good. So ఈ సమయంలో మనం వాక్యంలోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు వరకు మనం మత్తయి సువార్తలో అనేకమైన విషయాలు ధ్యానిస్తూ ఇప్పుడు వరకు వచ్చాము. సో మొదటి వచనంలో అనగా సారీ మొదటి అధ్యాయంలో కొన్ని విషయాలు మనం ధ్యానించాము. అదేవిధంగా మత్తయి సువార్త రెండో అధ్యాయంలో కూడా కొన్ని విషయాలు, ఓకే, యేసుక్రీస్తు ఎలా పుట్టారు, ఆయన పుట్టుక జ్ఞానులకు ఎలా తెలిసింది అనే కొన్ని విషయాలు మనము ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. ఓకే, సో ఈరోజు యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడు, ఆయన పుట్టుక ఎక్కడ జరిగింది అని కొన్ని మాటలు ఈరోజు మనం ధ్యానిస్తాము, కొన్ని మాటలు మనం నేర్చుకుందాము. అదేవిధంగా బైబిల్ కూడా ఎలా చదవాలి, ఎలా ఆలోచించాలని కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ఓకే, కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ఎందుకంటే చాలామంది క్రైస్తవులు బైబిల్ చదువుతూ ఉంటారు, లేకపోతే చాలా భక్తి సంబంధమైన చాలా క్రియలు లేకపోతే నియమాలను పాటిస్తూ ఉంటారు. కానీ కొన్ని విషయాలు, కొన్ని బోధలు ఎలా ఉన్నాయంటే బైబిల్లో లేనిది కొన్ని పాటిస్తున్నారు, బైబిల్లో ఆ అర్థం కాని విషయాలను బోధిస్తున్నారు. సో ఈ రోజు అంశంలో, ఈ రోజు పాఠంలో ఆ విషయాలను కొన్ని ధ్యానిద్దాం. బైబిల్ ఎలా చదవాలని నేర్చుకుందాము. అదేవిధంగా యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడని మనం నేర్చుకుందాం. ఓకే, ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు, ఏం జరిగింది, ఆ సందర్భాలు ఏంటని వాటిని గురించి కూడా మనం ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఓకే, సో సహజంగా మనం ఆలోచిస్తే క్రైస్తవులు ఏమనుకుంటారంటే యేసుక్రీస్తు పశువుల పాకలో పుట్టారంటారు. ఓకే, పశువుల పాకలో, పశువుల తొట్టెలో ఆయన పరుండబెట్టారు, పశువుల తొట్టెలో పుట్టారని ఆ చాలా మంది చెబుతూ ఉంటారు. అదే విధంగా కొందరు ఆ దీనిపైన సినిమా కూడా తీశారు. ఓకే, ఫిల్మ్ కూడా తీశారు. అందులో ఏం చూపిస్తారంటే యేసుక్రీస్తుని వారి తల్లిదండ్రులు తీసుకెళ్ళినప్పుడు, పశువుపాల్లో తీసుకెళ్ళినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు జన్మించాడు. ఓకే, అప్పుడు యేసుక్రీస్తు వారు జన్మించారని, పశువుల పాకలో యేసుక్రీస్తు పుట్టాడని ఇలా కొందరు సినిమా కూడా తీస్తూ ఉంటారు. అదే విధంగా చాలా మంది ఆ వాటిని బోధిస్తూ కూడా ఉంటారు. ఓకే, క్రిస్మస్ రోజు మనం ఆలోచిస్తే చాలా మంది డెకరేషన్ చేస్తుంటారు. ఆ డెకరేషన్లో యేసుక్రీస్తు పశువుల పాకలో ఉంటారు. అదే విధంగా ఆయన చుట్టూ కొందరు జ్ఞానులు కూడా ఉంటారు, కొందరు గొర్రెల కాపర్లు కూడా ఉంటారు. సో ఇలాంటి కొన్ని చిత్రాలు చూపిస్తుంటారు. కానీ ఆ బైబిల్లో మనం బాగా ఆలోచిస్తే బైబిల్లో ఏం రాయబడింది, యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడు, జ్ఞానులు జ్ఞానులు యేసుక్రీస్తు చూడడానికి ఎక్కడికి వచ్చారు, పశువుల పాకలకు వచ్చారా లేకపోతే వేరే స్థలానికి వచ్చారా, ఇవన్నీ విషయాలు మనం ఆలోచిస్తాం. ఇవన్నీ విషయాలు ఆలోచిస్తాం. ఓకే, ముందుగా కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఓకే, కొన్ని వచనాలు చదువుదాం. మత్తయి సువార్త రెండో అధ్యాయము పదో వచనం నుంచి. ఓకే, మత్తయి సువార్త రెండో అధ్యాయం పదో వచనం నుంచి మీరు కూడా వీటిని చెక్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పెన్ను, నోట్బుక్స్ ఉంటే మీరు ఖచ్చితంగా వాటిని రాసుకోండి. ఎందుకంటే ఇలాంటి పాఠాలు, ఇలాంటి అంశాలు మీరు కూడా ఎక్కడైనా వెళ్ళినప్పుడు, మీరు కూడా ఏదైనా సంఘానికి వెళ్ళినప్పుడు, అక్కడ మీకు అవకాశం దొరికినప్పుడు ఇలాంటి విషయాలు మీరు వారు కూడా చెప్పొచ్చు. కనుక మీరు రాసుకోండి. అదేవిధంగా బైబిల్లో కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేయండి. ఓకే, సో ఇక్కడ ఈ విధంగా రాయబడింది, వారు ఆ నక్షత్రము చూచి అత్యంత భరితులై ఇంటిలోకి వచ్చి. ఓకే, ఇంటిలోకి ఎవరు వీళ్ళు? జ్ఞానులు. ఓకే, ఎవరు వీళ్ళంటే జ్ఞానులు. అంటే యేసుక్రీస్తుని చూడటానికి, యేసుక్రీస్తుని పూజించటానికి తూర్పు దేశపు జ్ఞానులు. ఓకే, తూర్పు దేశపు జ్ఞానులు వీళ్ళు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు, ఓకే, యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు ఎక్కడ వారు చూశారు యేసుక్రీస్తుని, ఎక్కడ వారు ఆయనను కలుసుకున్నారంటే వారు ఆ నక్షత్రం చూచి అత్యంత వరుతులై ఇంటిలోకి వచ్చి. అంటే జ్ఞానులు ఎక్కడ వచ్చారంటే ఇంటిలోకి వచ్చారు. ఓకే, ఇదే విషయాన్ని కొంచెం మనం ముందు నుంచి అంటే పైనుంచి ఎనిమిదో వచనం నుంచి చదువుతాము, మీకు ఈ మ్యాటర్ అర్థం అవ్వడానికి. ఇక్కడ ఏం రాయబడిందంటే ఎనిమిదో వచనంలో, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. అంటే ఇక్కడ హేరోదు రాజు ఏం చేశాడంటే ఆ జ్ఞానులకు ఏం చెప్పాడంటే, మీరు ఆ శిశువు విషయం ఏం చేయాలి, జాగ్రత్తగా విచారించి తెలుసుకొని, ఓకే, తెలుసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి, అదే విషయాన్ని నాకు కూడా తెలియజేయండి అని చెప్పారు. ఓకే, అదే విషయాన్ని తెలియజేయమని చెప్పారు. అదే విధంగా ముందు చదివితే తొమ్మిదో వచనంలో, వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటుకి మీదుగా వచ్చి నిలిచి వరకు వారి ముందుగా నడిచెను. అంటే జ్ఞానంలో నక్షత్రం కనబడింది. ఆ నక్షత్రం ఏం చేసిందంటే వాళ్ళకు మార్గాన్ని చూపించింది. ఓకే, ఆ నక్షత్రం ఏం చేసిందంటే మార్గాన్ని చూపించింది. సో వాళ్ళు మరల మరలా వెళ్ళుచుండగానే ఆ నక్షత్రం వచ్చింది. ఆ నక్షత్రం వచ్చిన తర్వాత అది వారి ముందు వెళ్తూ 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 యేసుక్రీస్తు ఎక్కడైతే ఉన్నాడో, ఓకే, యేసుక్రీస్తు ఎక్కడైతే ఉన్నాడో ఆ ప్లేస్ కి వచ్చాడని, ఆ ప్లేస్ దగ్గర నక్షత్రం వాగిందని ఆ, ఇక్కడ మనకి బైబిల్లో చెప్తుంది. సో అక్కడ ఏ ప్లేస్ అది, పశువుల పాకన లేకపోతే వేరే ప్లేసా అంటే ఇక్కడ పదో వచనంలో మనకి స్పష్టంగా ఉంది. ఓకే, పదో వచనంలో మనకి స్పష్టంగా ఉంది. ఏమనుందంటే వారు ఆ నక్షత్రంను చూచి అత్యంత భరితులై ఇంటిలోకి వచ్చి, ఇంటిలోకి అంటే ఇల్లు అనగా పశుపాక అన్న రెండు ఒకటేనా? ఓకే, ఇల్లు అనగా పశుపాక అన్న ఒకటేనంటే ఇల్లు అంటే వేరు, పశువుల పాక అంటే వేరు. ఇంట్లో మనుషులు ఉంటారు, పశుపాకలో జంతువులు పశువులు ఉంటారు. ఓకే, రెండు తేడా ఉంటాయి. ఓకే, సో ఇక్కడ యేసుక్రీస్తు ఉన్న చోటుకి ఆ నక్షత్రం వచ్చిందంటే యేసుక్రీస్తు అప్పటికి ఎక్కడ ఉన్నారంటే యేసుక్రీస్తు ఇంటిలో ఉన్నారు. మళ్ళీ చాలా మంది పశువుల పాకలని చెప్తారు, చాలా మంది పశువుల పాకలో యేసుక్రీస్తు పుట్టాడని చెప్తారు. సో ఆ విషయం ఏంటంటే చాలా మంది అపార్థం చేసుకున్నారు. ఓకే, చాలా మంది అపార్థం చేసుకున్నారు. ఎట్లా అంటే మత్తయి సువార్తలో యేసుక్రీస్తు జన్మ గురించి రాయబడింది. అదే విధంగా ఆ లూకా సువార్తలో కూడా యేసుక్రీస్తు జన్మ గురించి రాయబడింది. కాకపోతే డిఫరెంట్ ఏంటంటే లూకా సువార్తలో యేసుక్రీస్తు పుట్టే సమయం గురించి రాయబడింది. ఓకే, పుట్టే సమయం అంటే ఆయన పుడుతున్న సమయం గురించి రాయబడింది. కానీ మత్తయి సువార్తలో ఆయన పుట్టిన తర్వాత సందర్భం రాయబడింది. ఓకే, పుట్టిన తర్వాత సందర్భం గురించి రాయబడింది. కానీ చాలా మంది ఏం చేశారంటే రెండుని మిక్స్ చేసేసారు, రెండుని కలిపేశారు. అలా కలిపేసిన తర్వాత వాక్యం ఇక్కడ ఏమైపోతుందంటే అపార్థం అయిపోతుంది, అపార్థం అయిపోతుంది. ఓకే, సో మత్తయి సువార్తలో యేసుక్రీస్తు పశువుల పాకలో లేడు, ఇంటిలో ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ఆల్రెడీ ఆయన వేరే ప్లేస్లో పుట్టాడు. ఓకే, వేరే ప్లేస్లో పుట్టిన తర్వాత తర్వాత వారు మరలా వారి ఇంటికి వచ్చేసారు. ఓకే, తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చేసారు. వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఎవరు వచ్చారంటే జ్ఞానులు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? తూర్పు దేశం నుండి వచ్చారు. ఇప్పుడు తూర్పు దేశం నుంచి రావాలంటే తొందరగా అయ్యే పనేనా? తూర్పు దేశంలో అది కూడా పశువుల పైన రావాలంటే తొందర పని అయ్యే పనేనా? చాలా టైం పడుతుంది. ఓకే, చాలా టైం పడుతుంది. అదే అదే విధంగా తూర్పు దేశం నుంచి వచ్చి డైరెక్ట్ యేసు దగ్గరకు రాలేదు. వారు ముందు ఆ రాజుల దగ్గర వెళ్ళారు, వాళ్ళతో చర్చించుకున్నారు, వాళ్ళతో రీసెర్చ్ చేశారు, పరిశీలన చేశారు, బైబుల్ చదివారు, బైబిల్లో ఎక్కడ రాయబడిందని చదివారు. ఇలా ఇలా చాలా టైం పడింది. ఓకే, ఇలా చాలా టైం, చాలా సమయం గడిచిపోయింది. కానీ అప్పటికే యేసుక్రీస్తు ఎక్కడ వచ్చాడంటే ఇంటిలోకి వచ్చాడు. అందుకే మీరు ఈ సందర్భాన్ని మీరు చదువుతూ ముందుకు వెళ్ళిపోతే అప్పుడు ఏం జరుగుతుందంటే జ్ఞానులకి మరలా ఆ దేవుడు ఏం చెప్తాడంటే మీరు రాజు దగ్గర వెళ్ళకండి. ఓకే, మీరు రాజు దగ్గర వెళ్ళకండి, వేరే మార్గం నుండి మరలా మీరు వెళ్ళిపోండి, ఎందుకంటే రాజు చంపేస్తాడని వాళ్ళకి చెప్పేశాడు. ఓకే, చంపేస్తాడని చెప్తాడనమాట. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వేరే మార్గం నుంచి వెళ్ళిపోతారు. ఓకే, వేరే మార్గం నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు రాజు ఏం చేస్తాడు? రాజు ఏం చేస్తాడంటే వాళ్ళు చెప్పిన మాటని, ఒక నక్షత్రం చూసాము, ఆ నక్షత్రం మాకు కనబడింది. సో ఆ నక్షత్రం వాళ్ళు ఏం చేస్తారంటే లెక్క పెట్టారు. సో మాకు ఈ నక్షత్రం ఎప్పుడు కనబడింది, ఆ శిశువు ఎంత వయసు ఉంటుంది అని ఇలా తెలుసుకొని ఇలా పరిశీలన చేసి రాజు ఏం చేశారంటే ఏం చెప్పాడు, రెండు సంవత్సరాల పిల్లల్ని ఏం చేయాలంటే చంపేయాలి. రెండు సంవత్సరాల పిల్లల్ని ఏం చేయాలి? చంపేయాలి. అంటే మనం ఇక్కడ ఆలోచించాలి ఏంటంటే, ఒకవేళ యేసుక్రీస్తు అప్పటికి అప్పుడే పుడితే, అప్పటికి అప్పుడే పుడితే రాజు ఏం చేయాలి? హేరోదు రాజు ఏం చేయాలి? ఒక నెల లోపు ఉన్న పిల్లల్ని ఏం చేయాలి? చంపేయాలి. ఒక నెల లోపు ఉన్న పిల్లల్ని ఏం చేయాలి? చంపేయాలి. కానీ రాజు రెండు సంవత్సరాలు ఎందుకు తీసుకున్నాడు? ఎందుకు తీసుకున్నాడంటే యేసుక్రీస్తు పుట్టి అప్పటికే చాలా రోజులు వాళ్ళకి గడిచిపోయింది. గడిచిపోయింది కనుక అందుకే రాజు ఏం చేశాడంటే రెండు సంవత్సరాల వయసు గల పిల్లల్ని మీరు ఏం చేయాలంటే ఆ ఊర్లో ఉన్న వారందరినీ కూడా చంపేయాలని ఆజ్ఞ జారీ చేశాడు. అంటే మీరు ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలంటే మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ఇంటిలో ఉన్నాడంటే ఆయన పశువుల పాకల గురించి రాయబడిన సందర్భం కాదు ఇది. ఓకే, ఆయన పశువుల పాకల్లో ఉన్నప్పుడు రాయబడిన సందర్భం కాదు ఇది. ఇది ఎప్పుడంటే యేసుక్రీస్తు పుట్టిన తర్వాత చాలా రోజులు అయిన తర్వాత వాళ్ళు పశువుల పాకల నుండి మరలా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు సందర్భం మత్తయి సువార్తలో. ఓకే, అప్పుడు సందర్భం. ఓకే, సో జ్ఞానులు ఎప్పుడు వచ్చారంటే యేసుక్రీస్తు పుట్టిన తర్వాత చాలా రోజుల తర్వాత వాళ్ళు వచ్చారు. అదే విధంగా మనం లూకా సువార్తల్లో వెళ్ళిపోదాం. ఓకే, లూకా సువార్తల్లో ఏమని రాయబడింది వాటి గురించి మనం ఆలోచిస్తాం. ఓకే, లూకా సువార్త రెండో అధ్యాయము ఐదో వచనం నుంచి మనం ధ్యానిస్తాము. ఇక్కడ ఇలా రాయబడింది, గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. అంటే వాళ్ళు ఒక ఊరు నుంచి మరో ఊరికి వెళ్ళారు. అప్పుడు ఏం జరిగిందంటే ఆరో వచనంలో, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గన గనుక తన తొలిచూలు కుమారుని కని ఆ పొత్తిగుట్టలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. మీరు ఇక్కడ పదాలు మీరు బాగా జాగ్రత్తగా ఆలోచించండి. చాలా మంది యేసుక్రీస్తు పశువుల పాకలో పుట్టెను పుట్టెను అని చెప్తారు. యేసుక్రీస్తు పశువుల పాకలో పుట్టలేదు, ఆయన ఎక్కడో పుట్టాడు. ఓకే, ఎక్కడో పుట్టాడు. ఓకే, ఎక్కడో పుట్టినందుకు ఏం జరిగిందంటే ఏడో వచనం జాగ్రత్తగా చదువుతాం మనం. తన తొలుచూలుని కుమారుని కని, అంటే ఇప్పుడు మరియమ్మ గారు ఏం చేశారంటే యేసుక్రీస్తుని కన్నారు. కన్న తర్వాత ఏం చేశారు? ఆ పొత్తి గుట్టలతో చుట్టి, ఓకే, బట్టతో ఏం చేశారంటే చుట్టారు. చుట్టిన తర్వాత ఏం చేశారు? సత్రంలో వారికి స్థలం లేనందున, సత్రంలో వాళ్ళకి స్థలం లేనందున అంటే సత్రం అంటే ఏంది? రూమ్స్. ఓకే, వాళ్ళకి ఎక్కడ రూమ్స్ దొరకలేదు. మనం ఆలోచిస్తే అప్పుడప్పుడు చాలా మంది వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని రూమ్స్ రెంట్ రెంట్ పైన తీసుకుంటారు. లాడ్జ్ లో కానీ ఇలాంటి రూమ్స్ ఉంటాయి కదా, బయట నుంచి వచ్చిన వాళ్ళకి బయట లాడ్జ్స్ అని రూమ్స్ అని ఉంటాయి, రెంట్ పైన ఇస్తుంటారు. సో యేసుక్రీస్తుని కన్ మరియమ్మ గారు కన్నారు, కన్న తర్వాత బట్టతో చుట్టారు. కానీ సత్రంలో వాళ్ళకి స్థలం లేనందున, సత్రంలో వాళ్ళకి స్థలం లేదు, దొరకలేదు, వాళ్ళ సత్రంలో స్థలము దొరకలేదు. అప్పుడు ఏం చేసింది? పశువుల ఓకే పశువుల తొట్టెలో పరుండబెట్టెను. పశువుల పాకలో పుట్టినని రాయబడలేదు, పరుండబెట్టెను. ఎందుకు పరుండబెట్టిందంటే సత్రంలో వాళ్ళ స్థలం లేదు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఈ వచనంలో లూకా సువార్త మనం ఆలోచిస్తే ఇక్కడ యేసుక్రీస్తు పుట్టిన సందర్భాన్ని చెప్పారు, పుట్టిన సందర్భాన్ని చెప్పారు. అదే విధంగా పశువుల పాకలు ఎవరు వచ్చారు యేసుక్రీస్తుని చూడటానికి మనం ఆలోచిస్తే ముందు వచనం చదువుకుంటాం. ఓకే, ఎనిమిదో వచనం నుంచి చదువుకుందాం. ఓకే, అంటే యేసుక్రీస్తుని మత్తయి సువార్తలో మనం ఆలోచిస్తే అక్కడ జ్ఞానులు వచ్చారు. ఓకే, యేసుక్రీస్తుని చూడటానికి జ్ఞానులు వచ్చారు. వారు ఎక్కడి నుంచి వచ్చారంటే తూర్పు దేశం నుండి వచ్చారు. ఓకే, కానీ యేసుక్రీస్తుని పశువుల పాకలో తొట్టెలో పరుండబెట్టినప్పుడు అప్పుడు ఎవరు వచ్చారు? ఎనిమిదో వచనం చదువుతాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా. అంటే ఆ దేశంలో కొందరు ఎవరున్నారంట? గొర్రెల కాపరులు. ఓకే, గొర్రెల కాపరులు ఉన్నారు. ఓకే, గొర్రెల కాపరులకి ఏం చేయబడిందంటే దేవదూత వచ్చి చెప్పింది. తొమ్మిదో వచనంలో ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి ఆ నిల్చెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఓకే, అయితే ఆ దూత భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మా సంతోషకరమైన సువార్తను నేను మీకు తెలియజేయుచున్నాను. అదే విధంగా మనం ముందుకు మీరు ముందుకు చదువుకుంటూ వెళ్ళిపోతే ఆ గొర్రెల కాపర్లు ఏం చేస్తారంటే యేసుక్రీస్తుని చూడటానికి వాళ్ళు వెళ్తారు. అంటే ఇక్కడ మీకు ఏం చెప్పాలనుకున్నారంటే యేసుక్రీస్తు ఆ ఎక్కడ పుట్టారంటే ఆయన పుట్టిన స్థలం తెలియదు, బైబుల్ దాని గురించి చెప్పలేదు. కానీ యేసుక్రీస్తు ఆ ఆయనని పశువుల తొట్టెలో పరుండబెట్టారు. ఓకే, పశువుల తొట్టెలో పరుండబెట్టారు. ఈ విషయాన్ని మీరు ఆలోచించాలి. రెండో విషయం ఏంటంటే యేసుక్రీస్తు పుట్టినప్పుడు పశువుల పాకలో ఎవరు వచ్చారంటే అక్కడ ఉన్న గొర్రెల కాపర్లు వచ్చారు. ఓకే, అక్కడ ఉన్న గొర్రెల కాపర్లు వచ్చారు. అక్కడ జ్ఞానులు రాలేదు. జ్ఞానులు ఎక్కడికి వచ్చారంటే జ్ఞానులు ఇంటిలోకి వచ్చారు. జ్ఞానులు ఎక్కడ వచ్చారు? ఇంటిలోకి. అంటే మత్తయి సువార్తలో రాయబడిన సందర్భం వేరు, అదే విధంగా లూకా సువార్తలో రాయబడిన సందర్భం వేరు. లూకా సువార్తలో యేసుక్రీస్తు పుట్టినప్పుడు చెప్పబడిన విషయాలు ఉన్నాయి. అదే విధంగా మత్తయి సువార్తలో పుట్టిన తర్వాత వారు వారి ఇంటికి వచ్చిన తర్వాత రాయబడిన సందర్భాలు ఉన్నాయి. లూకా సువార్తలో గొర్రెల కాపర్లు యేసుక్రీస్తుని చూడడానికి వచ్చారు, కానీ మత్తయి సువార్తలో తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. ఓకే, తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. సో ఈ పాఠం వలన, ఈ అంశం వలన నేను మీకు ఏం చెప్పాలనుకున్నానంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే బైబిల్ని మనం బాగా ఆలోచించాలి, బైబిల్ మనం బాగా ధ్యానించాలి. ఎందుకంటే ఈరోజు కాలంలో చాలా మంది బైబిల్ని అపార్థం చేసుకొని, బైబిల్ని తప్పుగా అర్థం చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా బోధిస్తున్నారు. ఓకే, ఇష్టం వచ్చినట్టుగా బోధిస్తున్నారు. కొత్త కొత్త పద్ధతులు, అంటే బైబిల్లో లేనివి ఏం చేస్తున్నారంటే బోధిస్తున్నారు. ఓకే, బైబిల్లో లేని పద్ధతులు, బైబిల్లో లేని ఆజ్ఞలను బోధిస్తున్నారు. ఓకే, అలాంటి బోధలు విని చాలా మంది ఏమవుతున్నారంటే మోసపోతున్నారు. ఎలా మోసపోతున్నారు? ఒక వచనాన్ని మీకు చెప్తాను. ఓకే, ఒక వచనాన్ని చూపుతాను.